శ్రీమాత్రే నమః. వారాహ్యై నమః. మార్కండేయ పురాణం ప్రకారం వరాహస్వామి నుండి వచ్చిన శక్తి వారాహి. మరియు విషంగుడు అనే రాక్షసుని చంపడానికి లలితా అమ్మవారి నుండి వచ్చిన శక్తి వారాహి. అందుకే లలితానామాల్లో కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పి ఉన్నారు. అదే కాక అష్టమాతృకల్లో ఒక ఆమె ఈవిడ వారాహి. ఈవిడ హలము ముసలము పట్టుకుని ఉంటుంది. అనగా హలము ముసలము అనగా ఒక చేత్తో నాగలి, ఇంకో చేత్తో రోకలి పట్టుకుని ఉంటుంది. దానికి సంకేతం రైతులు ఎలాగైతే పంట పొలాన్ని దున్నుతారో ఆ విధంగా జగత్ అనే పొలాన్ని దున్నుతూ ఉంటుంది. పిచ్చి మొక్కల్ని తీసి పడేసి పచ్చని పంటని పండిస్తుంది. అదే విధంగా వడ్లను దంచి ధాన్యాన్ని చేస్తాము, అదే విధంగా జగత్తులో చెడును దంచి మంచి అనే సువృష్టిని కురిపిస్తుంది. ఈ అమ్మవారిని కనుక పూజించిన స్మరించిన భూమి బాధలు, రుణ బాధలు, శత్రుబాధలు తొలగి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సుఖ సంతోషాలతో జీవితం ఉంటున్నది అనటంలో ఎటువంటి సందేహము లేదు. అమ్మ చూపు, కరుణ, ప్రేమ, ఆప్యాయత అంతా అంతు చిక్కని సముద్రం వంటివి, ఆకాశం లాంటివి. వాటిని పోల్చలేము కదా. అలాగే అమ్మ ప్రేమను పోల్చలేము. లక్షలు ఖర్చు పెట్టినా దొరకనిది అమ్మ ప్రేమ. ఆవిడ కరుణ ఉంటే పామరుడు కూడా పండితుడవుతాడు. మూకకవి కాళిదాసు, తెనాలి రామకృష్ణుడు ఈ విధంగా ఎంతోమంది ఉన్నారు. కావున ఆవిడ అపారమైన కరుణ మన మీద, మన కుటుంబం మీద ఉండాలని కోరుకుందాము. ఈ నెల ఇరవై ఆరు నుండి వారాహి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. అందరూ కూడా ధర్మబద్ధంగా అమ్మవారును స్మరించి జన్మను సార్థకత చేసుకోండి. మీలో ఉన్న రుగ్మతలను తొలగాలని, దుర్గుణాలను పోగొట్టాలని, అమ్మ అనుగ్రహం కలగాలని, కలుగుతుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. స్వస్తి. శ్రీమాత్రే నమః. దండనాథాయే నమః.